దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రకాశం జిల్లా దర్శిపట్టణంలో ప్రేయర్ ల్యాండ్ నందు ఐదు మంగళవారముల కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలు ప్రారంభమైనాయి. దేవుని బిడ్డలారా, దేవుడి సన్నిధి మన కుటుంబంలో ఉండునట్లు, మన కుటుంబాలు దేవుని పరిచర్య చేయునట్లు, మన కుటుంబాల్లో దేవుని యొక్క దర్శనములు ఉండునట్లు, మన కుటుంబాల్లో ఐక్యత కలిగి ఉండునట్లు, మన కుటుంబంలో దేవుని యొక్క స్వస్థత ఆరోగ్యము ఉండునట్లు, మన కుటుంబంలో సమృద్ధి ఆర్థికమైనటువంటి అభివృద్ధి ఉండునట్లు, మన కుటుంబాలు దేవుడి కొరకు నిలబడినట్లు, సమస్తమైన మహిమ దేవుడు పొందుకున్నట్లుగా ఈ ఐదు మంగళవారముల కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలో మీరందరూ వచ్చి తప్పక పాల్గొని దేవుని మహిమను పొందుకోగలరు. జూలై ఇరవై రెండు మంగళవారం నుండి ఆగస్టు పంతొమ్మిది మంగళవారం వరకు జరుగుతున్న ఐదు మంగళవారాలు కుటుంబ ఆశీర్వాద ప్రార్థనలు జరుగుతున్నాయి. వివరములకు phone number double nine four double nine five seven two four two. కుటుంబాలుగా కలిసి రండి, దైవ ఆశీర్వాదాలు పొందండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.